idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న కుర్రవాడు వయసు 14 ఏళ్ళు మాత్రమే. అవును, ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో ఒక్కసారిగా కూడా వైరల్గా మారాడు. కేవలం 14 ఏళ్ల కుర్రాడి మీద ఎఫ్ఐఆర్ నమోదు ఏంటి అని అనుకుంటున్నారా? అవును, లక్నోలో టీన్ ఇన్ఫ్లుయెన్సర్ 14 ఇయర్స్ ఒక పిల్లవాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను పోలీస్ స్టేషన్కి పిలిచి తనని అతని అన్నను హెచ్చరించి పంపించిన దారుణం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు స్టోరీలోకి వెళ్తే ఇతని పేరు అశ్విత్ గౌతమ్, లక్నోకు చెందినటువంటి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్. చిన్నతనం నుంచే తనకు పుస్తకాలు చదివే అలవాటు ఉంది. తన తండ్రి, వాళ్ళ తండ్రి కూడా పుస్తకాలను సేకరించి వాటి పరిజ్ఞానాన్ని వాటిని ఎక్కువగా చదవటంతోనే అదే ఇతనికి కూడా ఒక అలవాటుగా కూడా వచ్చిన పరిస్థితి. అయితే పిల్లలు పుస్తకాలు చదవడంలోనూ తప్పు లేదు, లేకపోతే కనుక వాటిని ఆచరించడంలోనూ లేకపోతే వాటిని అర్థం చేసుకొని విజ్ఞానం సంపాదించడంలో కూడా తప్పులేదు. కానీ కేవలం 14 ఏళ్ల వయసులోనే ఈ దేశంలో ఉన్నటువంటి సొసైటీ ప్రాబ్లమ్స్, ఇష్యూస్ మీద, లేకపోతే గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, లేకపోతే బిజినెసెస్ ఎట్లా ప్రభుత్వాలు వాళ్ళ ప్రయోజనాల కోసము బిజినెస్ చేస్తోందో ఈ దేశ ప్రజలతో అతను వివరించి చెప్పడమే అక్కడ సమస్య. అవును, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారు ఎవరైనా సరే, అది చిన్నపిల్లవాడైనా సరే లేకపోతే పెద్దవాళ్ళైనా సరే, ప్రభుత్వాలకు అవసరం లేదు. వాళ్ళకి ఎగెనెస్ట్గా ఎవరు మాట్లాడినా మేము చేయాల్సింది చేస్తాం, మాట్లాడడానికి వీల్లేదు. ఈ దేశంలో ప్రశ్నించడానికి అసలు ఎవరికీ హక్కే లేదు. మేము చేసింది చెప్పిందే రూల్ అనేది ఇప్పుడు దేశంలో నడుస్తున్నది. ఈ 14 ఇయర్స్ పిల్లవాడి అరెస్ట్ ఉదాంతం. 14 ఏళ్ల వయసు కావడంతో అరెస్ట్ చేయలేదు, కానీ ఇతన్ని ప్రోత్సహిస్తూ బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేస్తున్నటువంటి వీళ్ళ అన్నని మాత్రం ఒకరోజు స్టేషన్లో ఉంచి దాని ద్వారా ఇతన్ని భయపెట్టాలి అని అనుకున్నారు. వీడియోలు ఇక ముందు చేసిన ప్రభుత్వానికో సొసైటీకో హానికరం చేసే, ప్రభుత్వం దృష్టిలో ప్రశ్నించడం కాదు, హానికరం అన్నమాట. కానీ మన దృష్టిలో మాత్రం అతను చేసిన ప్రతి వీడియో కూడా సొసైటీ పట్ల అవగాహన కల్పించేదే, ప్రభుత్వాలను ప్రశ్నించే వీడియోనే. కానీ ప్రభుత్వాలకు అది నచ్చక అతని మీద ఎఫ్ఐఆర్ కూడా పాల్పడి చివరికి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఇంతకీ అతను ఏం చేశాడు అసలు? ప్రభుత్వాలను క్వశ్చన్ చేశాడు అంతే. అదే అతను చేసినటువంటి చిన్న పొరపాటు. అవును, మన దేశంలో ప్రశ్నించకూడదు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను, వాళ్ళు చేస్తున్నటువంటి పనులను. ఒకవేళ ప్రశ్నించామా, ఇదిగో ఇది పరిస్థితి. ఆ కుర్రవాడికి అప్పటి వరకు ఉన్నటువంటి ఫాలోవర్స్ కూడా ఈ ఇష్యూతో ఒక్కసారిగా కూడా మరింత ఆదరణ పెరిగిపోయిన పరిస్థితి. ఏ వీడియో పెట్టినా సరే ల్యాక్స్, మిలియన్స్ కొద్ది వ్యూస్, ఫాలోవర్స్ అన్నమాట. ప్రభుత్వాన్ని నేరుగా కూడా ఈ దేశంలో రెండే రెండు ఇన్సిడెంట్స్తో ఉలికించాడు, భయపెట్టాడు. చివరికి ప్రభుత్వం కూడా ఏమీ చేయలేక అతనికి తలదించుకోక తప్పలేదు. ఇంకా ఏమన్నా చేస్తే తమకే నష్టం అని సైలెంట్ అయిపోయింది. అవును, 14 ఇయర్స్ ఏజ్లో గవర్నమెంట్ని దడదల్లాడించాడు. మన దేశంలో హిందుత్వం పేరుతో చేస్తున్నటువంటి బిజినెస్, అలాగే గోమాత గోరక్షణ అంటూ కూడా ఫారెన్ కంట్రీస్కి ఏ దేశం కూడా పంపించనంత గోమాంసాన్ని లేకపోతే బీఫ్ని ఎక్స్పోర్ట్ చేసే విషయంలో మన దేశం ముందస్తు ఉంది. ఇటువంటి ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి మన దేశం గోరక్షణ లేకపోతే గోవులను చంపటం మంచిది కాదు అంటూ ఒక హిందుత్వవాదాన్ని, మతాన్ని ప్రజల మీద ఎలా రుద్దుతున్నారు? రోడ్లు సరిగా లేవు, జాబ్స్ లేవు, వ్యవస్థ సరిగ్గా లేదు, లేకపోతే కనుక సొసైటీలో మంచినీరు, కరెంటు, ఇట్లా సొసైటీలో ఉన్నటువంటి ఇష్యూస్ మీద లేకపోతే కనుక సొసైటీలో జరుగుతున్న అవినీతి వ్యవహారాల మీద ప్రశ్నిస్తూనే మన దేశంలో మతం పేరుతో హిందుత్వవాదంతో జరుగుతున్న అరాచకాలను క్వశ్చన్ చేసే విధంగా అతను పెట్టిన రీల్స్ వైరల్ అవటం, అవి గవర్నమెంట్ దాకా చేరటం, అటువంటి రీల్స్ గవర్నమెంట్ ఎగెయినెస్ట్ కాబట్టి అతని మీద చర్యలు తీసుకొని ఎఫ్ఐఆర్ దాకా ఆ కేసు వెళ్ళటం, ఆ ఇష్యూ దేశమంతా కూడా వైరల్ అవటం. సో మొత్తానికి 14 ఏళ్ల పిల్లవాడు మాత్రం ఎక్కడా తగ్గకుండా భయపడకుండా స్టేషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే గవర్నమెంట్ నన్ను చూసి భయపడింది అనుకోవటము సరైనది కాదు, కానీ నన్ను భయపెట్టాలనుకున్నది. అదే ప్లేస్లో వేరే వారు ఉండుంటే, పెద్దవాడు రాజకీయ నాయకులు, ధనవంతులు, బిజినెస్ మ్యాన్స్ ఉండుంటే వాళ్ళ మీద ఈడీ లేకపోతే కనుక సిబిఐ ఎంక్వైరీలు, జప్తులు చేయటం, ఆస్తులు వాళ్ళని మానసికంగానో రాజకీయంగానో లేకపోతే ఆర్థికంగానో కుంగ తీసే పనులు చేసేది. కానీ ఇక్కడ నా స్థాయి అంత కాదు, నేను వారికి ఏ రకంగానూ ఉపయోగపడను. కానీ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే నన్ను భయపెట్టి ఏదోలాగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఏ ఇష్యూస్ అయినా సరే, పొలిటికలా, నాన్ పొలిటికలా, లేకపోతే కరప్షనా, లేకపోతే సొసైటీకి సంబంధించినవా, నేను ఏ విషయం పట్ల కాంటెంట్స్ అనేవి చేయకూడదు, రీల్స్, వీడియోస్ అనేవి పెట్టకూడదు. ముఖ్యంగా ఈ దేశ ప్రభుత్వానికి, ప్రజా నాయకులకి సంబంధించిన విషయంలో. అది ఆ కుర్రవాడు చెప్పినటువంటి విషయం. దీంతో మరింత వీడియోస్ వైరల్ అవటము, అతని పట్ల మరింత ఆదరణ పెరగటము, ఫాలోవర్స్ పెరిగిపోవడంతో చివరికి ప్రభుత్వం సైలెంట్గా ఉంది. కానీ ఇతను అశ్విత్ గౌతమ్ వల్ల ఈ దేశానికి మరొక సంకేతం ఏమొచ్చింది అని అంటే, నిజంగా డిక్టేటర్ పాలనలో దేశం నడుస్తోందా? నిజంగా ప్రభుత్వాలు ఎగెనెస్ట్గా వెళ్తే మాత్రం అరాచకాలు, శిక్షలు తప్పవా? ప్రభుత్వాలను ప్రశ్నించకూడదా? దేశం ఎలా ఉన్నా సరే చూస్తూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందేనా అనే ప్రశ్న దేశంలో యువతకు లేవనెత్తింది. ప్రభుత్వాలు ఇటువంటి ధోరణి అనుసరిస్తే మాత్రం ఎలా ఉంటుందనేది వాళ్ళకు కూడా తెలుసు. ఎలక్షన్స్ టైంలో ఖచ్చితంగా కూడా వాళ్ళ డెసిషన్, వాళ్ళ రిజల్ట్ అనేది చూపిస్తారు. ఈ 14 ఏళ్ల పిల్లవాడి చేసినటువంటి రీల్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, చూస్తే మీకేమనిపించింది? వయసుతో సంబంధం లేకుండా ప్రశ్నించడం అందరి హక్కు అని భావిస్తున్నారా? లేదంటే కనుక ప్రభుత్వం చేసిన నిర్ణయం సరైనదని అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.